హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో onion pakodi అంటే గట్టి pakodi ఎలా తయారు చేయాలో చూపిస్తాను. బయట చేసిన pakodi కంటే మనం ఇంట్లో చేసుకున్న పకోడీనే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికోసం నేను ముందుగా నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. వీటిని పీల్ చేసి నిలువుగా కట్ చేసి మరీ సన్నగా కాకుండా మందంగా కట్ చేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నీ ఒకటే సైజులో వచ్చేలా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్నారంటే ఆనియన్స్ మాడిపోయి pakodi అనేది అంత రుచిగా ఉండదు. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద. అలాగే ఇక్కడ అన్నీ నేను ముందుగానే కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. వీటిని తీసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా ఆకులు, కరివేపాకు. అలాగే నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నిలువుగా చీలుకొని నడిమికి విరుచుకుని తీసుకున్న ఐదు పచ్చిమిర్చినండి. వీటిని వేసుకొని ఆనియన్స్ని బాగా ప్రెజర్ ఇస్తూ నొక్కుకుంటూ కలుపుకోవాలి. వీటన్నింటినీ బాగా పిండండి. ఉల్లిపాయల్లో సారం అనేది కొంచెం దిగుతుంది. ఆ తేమ అనేది మనకు పిండి కలుపుకోవడానికి సరిపోతుందన్నమాట. ఇందులోకి పిండి వేసుకుంటూ పిండి కలిసే కొద్దీ పిండిని వేసుకుంటూ ఈ మాదిరిగా కలుపుకోవాలి. దీనికోసం కొద్దిసేపు అలా పక్కన పెట్టుకోవాలి. అంటే నాకు ఈ ఆనియన్స్లోకి రెండున్నర కప్పు వరకు పిండి పట్టిందండి. నేను ఇది ఇలా పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత pakodi వేసుకోవడానికి పిండి సరిపోతుందన్నంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. మరొక వైపు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ మరిగాక అదే ఆయిల్ను ఒక స్పూన్ pakodi పిండిలో వేసి మరొకసారి కలిపాను అన్నమాట. ఇలా చేయటం వల్ల pakodi అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మరిగే నూనెలో పిండిని ముద్దలా కాకుండా చేతితో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పల్చన చేసుకుంటూ కొంచెం కొంచెంగా వదులుకోవాలి. pakodi అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. బాగా కలర్ వచ్చేంత వరకు కాకుండా కొంచెం గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే తీయాలన్నమాట. లేదంటే pakodi అనేది మాడిపోతుంది. తీసాక ఆ వేడికి ఇంకొంచెం కలర్ వస్తుందన్నమాట. ఇలా పిండి మొత్తం అయిపోయేంత వరకు ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలి. ఆ తర్వాత నేను వీడియో వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చిని చీలుకొని మరిగే ఆయిల్లో వేసి వేయించుకోవాలి. అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఉన్న వేడికే ఈ కరివేపాకు అనేది వేగిపోతుంది. వీటి రెండిటిని pakodi మీద చల్లారంటే పర్ఫెక్ట్ అండ్ గట్టి pakodi రెడీ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.